హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి చామగడ్డల పులుసు అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి ఈ చామగడ్డల రసం చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసేసుకోండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చామగడ్డలను అయితే తీసుకున్నాను. వీటికి మొత్తం మట్టి ఉంటుంది కాబట్టి వాటర్ పోసేసి ఒక ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టేశాను. అలా పెట్టడం వల్ల మొత్తం మట్టి అనేది బయటకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వాటర్ తీసేసి ప్రెషర్ కుక్కర్లో వేసేసి మునిగేంత వరకు వాటర్ పోసేసి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మనం కుక్కర్ అయితే పెట్టేసేయాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ టూ విజిల్స్ తీసేసుకోవాలి. ఈ హాఫ్ కేజీ చామగడ్డలకి ఇంత చింతపండునైతే నానబెట్టేసుకున్నాను. రెండు సన్నగా పొడుగుగా కట్ చేసిన ఆనియన్స్, ఒక పది వరకు పచ్చిమిర్చి కట్ చేసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. అప్పటి వరకు అయితే మనకు ప్రెషర్ కుక్కర్కి విజిల్స్ అయితే వస్తాయి కదా. ఈ విజిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మనం మూత బయటికి తీసేసి ఇప్పుడు వాటిని ఉడికాయా లేవా అనేది ఫోర్క్ స్పూన్ తోటి కానీ ఇలా నైఫ్ తోటి గుచ్చి చూస్తే సరిపోతుంది. చామగడ్డల పులుసు పెట్టేటప్పుడు మరీ మెత్తగా కాకుండా మరీ కొంచెం టైట్గా కాకుండా ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఇందులో కూల్ వాటర్ పోసేసి వాటి పొట్టు మొత్తం తీసేసి క్లీన్గా తీసేసి ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, సన్నగా పొడుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి ఇవి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి కలుపుకోవాలి. పూర్తిగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఆ ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ఉడికించిన చామగడ్డలు కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఆయిల్లో ఈ చామగడ్డల్ని ఫ్రై చేసేసుకోవాలి. మరీ కలపకుండా మనం మీద మీద లైట్గా కలపాలి, లేదంటే గిన్నెకు బౌల్కి అతుక్కొని పోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గింజ నార లేకుండా చింతపండు రసాన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి మంచిగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం తీపికి షుగర్ కూడా వేసేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇక్కడ నేను షుగర్ని వేసేసుకుంటున్నాను. టూ స్పూన్ షుగర్ వేసేసుకుంటున్నారు. కొందరికి పులుపై ఇష్టం ఉంటుంది కాబట్టి షుగర్ని స్కిప్ చేసేసుకోవచ్చు. నేను టూ స్పూన్ వరకు షుగరు, టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడరు, కొద్దిగా కొత్తిమీరని వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు పది నిమిషాల వరకు ఈ రసంని మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం రోట్లో జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి కచ్చా పచ్చి దంచిన పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. మనం ఫస్ట్లో వేసుకోవద్దు, చా సాంబార్ మరిగేటప్పుడు వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం మరుగుతున్నప్పుడు ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక టూ స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకొని అందులో వాటర్ పోసేసుకొని ఉండలు లేకుండా కలిపిన వాటర్ ఈ రసంలో పోసేసుకోవాలి. ఇలా పోయడం వల్ల సాంబార్ అనేది థిక్నెస్గా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు శనగపిండినైనా వేసుకోండి, లేదంటే బియ్యపిండినైనా వేసేసుకోండి. ఇలా పది నిమిషాల వరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో టేస్టీగా చామగడ్డల పులుసు రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్కి షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మాత్రం ఆన్లో ఉంచండి. Thank you for watching. Bye.